కరీంనగర్ చాక్లెట్ కిడ్స్ స్కూల్లో థర్డ్ క్లాస్ స్టూడెంట్ మందల వేదాన్షిత్ రెడ్డి తన అద్భుత మేధాశక్తితో ప్రపంచ రికార్డు సాధించాడు. మల్టీ టాలెంటెడ్ చైల్డ్ గా గుర్తింపు పొందడమే కాకుండా National Super Memory Champion Award సైతం కైవసం చేసుకున్నారు. కంప్యూటర్ కోడింగ్ అయిన బైనరీ డిజిట్స్ 10,011 సిరీస్ ను 100 సంఖ్య గల నెంబర్లను ఒకసారి చూసి పూర్తి చేశాడు. నగరానికి చెందిన మందల కార్మిక్ రెడ్డి కుమారుడు వేదాన్షిత్ రెడ్డి ప్రపంచ రికార్డు సాధించాడు. కంప్యూటర్ కోడింగ్ అయిన బైనరీ డిజిట్స్ 10,011 సిరీస్ ను 100 సంఖ్య గల నెంబర్లను ఒక్కసారి చూసి పూర్తి చేశాడు. దీంతో పాటు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి వికట కవి తెనాలి రామకృష్ణుని తోక మేక మేక తోక అనే టంగ్ ట్విస్టర్ పదజాలాన్ని 100 సార్లు చెప్పినప్పుడు వాటిని రాయడానికి 15 నిమిషాలు పడితే వేదాన్షిత్ కేవలం 100 సెకండ్లోనే పూర్తి చేసి ప్రపంచ రికార్డు సాధించారు. భారత రాజ్యాంగం, జీకే, స్టేట్స్ క్యాపిటల్స్ తో పాటు భగవద్గీత, ఇతర శ్లోకాలు సైతం చెప్పి అందరినీ అబ్బురపరిచారు.
मध्ये సరస్వతి కరమూలే గోవిందః ప్రభాతే కరదర్శనం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విఘ్నానాం హయగ్రీవ ఉపాస్మహే. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం.
వేదాన్షిత్ రెడ్డి టాలెంట్ ను గుర్తించిన చేంజ్ మెమరీ అకాడమీ డైరెక్టర్, ప్రముఖ మెమరీ ట్రైనర్ డాక్టర్ వేణుకుమార్ ఈ బాలుడికి శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ ద్వారా అవార్డును సొంతం చేసుకున్నాడు. ఈ సందర్భంగా వేణుకుమార్ మాట్లాడుతూ, కంప్యూటర్లో ఫోల్డర్స్ క్రియేట్ చేసినట్లుగా మన మైండ్ లో కూడా ఫోల్డర్స్ క్రియేట్ చేయవచ్చని, ఈ పద్ధతిని మెమరీ ఫైలింగ్ అంటారని తెలిపారు. ఈ బాలునికి మెమరీ టెక్నిక్స్ నేర్పించి రికార్డు సాధించడం ఎంతో గర్వంగా ఉందని ఆయన తెలిపారు.
Trainer in memory and soft skills, Change Memory Academy. ఇవాళ we are very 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 happy and proud. ఒక 8 ఇయర్స్ పిల్లోడు, and this boy studying third standard. ఈ థర్డ్ క్లాస్ పిల్లోడు బైనరీ కంప్యూటర్ కోడింగ్ 100 సంఖ్యలను 100111 అనేటువంటి ఒక మోస్ట్ కన్ఫ్యూజింగ్ డిజిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మొత్తం కూడా మనం 100 ఇస్తే ఒక్కసారి ఇలా చూసి, ఫోటోజెనిక్ మెమరీ ఒక 2 మినిట్స్ పాటు చూసి డైరెక్ట్గా మెమరైజ్ చేసి 100కి 100 డిజిట్స్ యాప్ట్గా చెప్పినందుకు మరియు మంచి రికార్డ్ సాధించడం జరిగింది. బాబుని మాకు అప్పచెప్పి అండ్ ఇవాళ మేము ఏదైతే ట్రైనింగ్ చేసామో దానికి ఫుల్ ప్లెజ్డ్గా సపోర్ట్ చేసినందుకు really we are very thankful to the parents also. And ఇట్లాంటి అచీవ్మెంట్స్ అనేది ఇంకా ఎంతోమంది చిన్నారులు మన కరీంనగర్ జిల్లా నుంచి తయారు కావాలని దానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియ
తల్లిదండ్రులు పావని నాగలక్ష్మి, కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ, వేదాన్షిత్ ఇవాళ రికార్డు సాధించి తమకెంతో సంతోషాన్ని కలిగించాడని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Alliance Club Governor Polu Satyanarayana, South Multiple Vice Chairman Mora Anjaiah, Chocolates Principal Shri Vidya, trainers Tirupati, Ashok Samrat, Sadanandam, బంధుమిత్రులు వేదాన్షిత్ రెడ్డిని అభినందించారు.
Guinness book world రికార్డును సాధించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం డాక్టర్ వేణు సార్ అండ్ ఇతను చదివే school chocolate kids school Kothapalli, వాళ్ళ ప్రిన్సిపల్ మేడం వచ్చేసి శ్రీవిద్య మేడం. వీళ్ళ యొక్క ప్రోత్సాహం వల్ల ఈ అచీవ్మెంట్స్ సాధించడం మాకు చాలా ఆనందంగా అభినందనీయంగా ఉంది. ఇట్లాంటి ఇంకా వాళ్ళు చెప్పిన విధంగా ఇంకా ముందుకు పోవాలని చెప్పి అబ్బాయిని మేము చాలా ఎంకరేజ్ చేయగలుగుతాం ఇప్పుడు.
We are very proud to this moment and thank you to my son. You have made us very proud, and thank you to Dr. Venukumar sir garu and Srividya madam. And without Dr. Venukumar sir guidance, support and training, this would has not been possible. And we are very thankful to Dr. Venukumar sir. And thank you to everyone who has been part of this journey, and thank you.
I am studying in third class. My school name is Chocolate Kids School. I am so happy to be here today. I proud and exciting because I made a world record. I want to say a big thank you for respected Dr. Venukumar sir garu, Shivja madam garu and my loving parents and everyone who supported me.